గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. ఈ మధ్యకాలంలో ఈ యూట్యూబ్ వ్లాగ్స్ పేరుతోటి, షార్ట్స్ పేరుతోటి, ఇన్స్టాగ్రామ్ రీల్స్ పేరుతోటి వెర్రి వెర్రి చేష్టలు బాగా చేస్తున్నారు. వాళ్ళకు వార్నింగ్ ఇస్తున్నాను నేను ఈ వీడియోలో. నాకు మండిందంటే ఈ చేష్టలు కానీ ఆపకపోయారంటే నేనే వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి వస్తాను, కేసు ఫైల్ చేసి వస్తాను అని చెప్పడానికి నేను ఏమాత్రము కూడా భయపడను, లెక్క చేయడం లేదు. ఉన్న విషయం ఉన్నట్టుగా యథార్థంగా మాట్లాడుతున్నాను మీ ముందు. ఈ వెర్రి చేష్టలు తగ్గించుకోకపోతే నేనే వెళ్ళి కేసు పెడతాను. నేను చెప్పిందే చేసి చూపిస్తాను, చేసే ముందు చెప్తాను కూడా. 3 ఏళ్ల క్రితం అనుకుంటాను, ఎవరో ఒక సింగరు ఒక పరి కొక పరి వయ్యారమయ్యనే అన్నమాచార్య స్వామి వారి సంకీర్తనను ఈవిడగా ఆపాదించుకుంటూ, ఈవిడ కాసేపు చీరకట్టి, కాసేపు ఆ పైటా ఓణి వేసుకొని అడుతిరిగి ఇటు తిరిగి నడుం తిప్పుతూ హొయలు ఒలికిస్తూ ఆ అందచందాలు చూపిస్తూ ఆ పాట బ్యాక్గ్రౌండ్లో వేసేసుకుంది. దాని గురించి అన్నమాచార్య స్వామి సంఘం వారు, వారి వారసులు, టీటీడీ వాళ్ళు కూడా గొడవ చేశారు అప్పట్లో. మీకు చాలామంది గుర్తుండే ఉంటుంది. భగవంతుడి గురించి రాసిన సంకీర్తనలు, భగవంతుడి గురించి రాసిన స్తోత్రాలు, వీటన్నిటి కూడా బ్యాక్గ్రౌండ్ సాంగ్లో వేసుకొని అశాశ్వతమైన కట్టెలను చూపించి హొయలు ఒలికిస్తూ వీళ్ళ అందచందాలను ప్రదర్శించుకునే ప్రయత్నాలు బాగా ఎక్కువైపోతుంది ఈ మధ్యకాలంలో. మానవ జన్మ ఎత్తినందుకు, భగవంతుడు శరీరం అనుగ్రహించినందుకు మీకు కాస్త అందచందాలు పెట్టిన దానికి ప్రయోజనం ఇదే. ఏమి సిగ్గు అనిపించడం లేదా? పెద్దవాళ్ళు ఎవరు చెప్పేవారు లేరా? మరి ఇంత బరితెగించి తయారయ్యారు ఏమిటండి? నేను నిన్నో ఏమో ఒక వీడియో చూశాను, నాకు విపరీతంగా కోపం వచ్చేసింది. ఒకసారి మీరు కూడా చూసే ప్రయత్నం చేయండి. ఏం చేయాలంటే వీళ్ళని మహిళలు అంటే లేడీస్ కదా, మేము ఏం చేసినా కూడా చెడుతుంది అనుకుంటారేమో వీళ్ళు. మధురాష్టకం తెలుసు కదా, భారతదేశంలో భారతీయులందరికీ అత్యంత సుప్రసిద్ధమైన అష్టకం అది. పరమపూజ్య జగదాచార్యులు శ్రీ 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 వల్లభాచార్య స్వామి వారి రచనది. అధరం మధురం వదనం మధురం అని అద్భుతంగా ఆ స్వామి కృష్ణ పరమాత్మను స్వామి చక్కగా కీర్తిస్తూ ఆ స్వామి సౌందర్యాన్ని, ముగ్ధ మనోహరమైన రూపాన్ని, ఆ స్వామి గుణాలను, లీలలను, ఆ బృందావనాన్ని, యమునని, యమునలో ఉండే పద్మాలను, ఆ స్వామి అలంకారాన్ని, గోవులను, గోపికలను అందరినీ కలిపి కీర్తిస్తూ వల్లభాచార్య స్వామి వారు అనుగ్రహించిన మధురాష్టకం భారతీయులందరికీ చాలా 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 ఇష్టం. దాన్ని పరమ పూజ్య శ్రీమతి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు ఆమె కంఠంతో అమృతంలా గానం చేసింది. కృష్ణ పరమాత్మను ఆ స్వామి సౌందర్యాన్ని కీర్తిస్తూ రాసిన ఈ అష్టకాన్ని, మధురాష్టకాన్ని ఈవిడ ఎవరో చక్కగా ముస్తాబయ్యి ఈవిడ మొహం చూపించుకుంటూ, ఇలా పెదాలు చూపించుకుంటూ, ఇలాగ చేతులకు ఉంగరాలు పెట్టుకుంటూ, గాజులు వేసుకుంటూ, నడుము తిప్పుకుంటూ, వెనక చూపించుకుంటూ, జాకెట్ చూపించుకుంటూ, ముందుకు చూపించుకుంటూ, ఊపుకుంటూ ఈవిడకి ఆ కీర్తన లేదా అష్టకం వర్తిస్తున్నట్లుగా హొయలు ఒలకిస్తుంది. ఇప్పుడు అశాశ్వతమైన ఈ కట్టె మీద ఎంతటి మోహం ఏమిటో నాకు అర్థం కాదు. సరే, నీ కట్టె నీ ఇష్టం, నీకు వ్యామోహం ఉంది. ఈ ఏడిచే ఏడుపేదో సినిమా పాటలకు ఏడవండి. సినిమా పాటలు బోలెడున్నాయి కదా, వాటికి ఎగరండి, ఎవరు అడగరే. అసలు పరమాత్మని కీర్తిస్తూ పరమ భాగవతోత్తములు పరమాత్మకు అంకితం ఇచ్చిన సంకీర్తనలు, ఈ స్తోత్రాలు, అష్టకాలు కూడా వీళ్ళ హొయలకు, వీళ్ళ అశాశ్వతమైన కట్టెలకు, వీళ్ళ పెదాలు చూపించుకుంటూ, నడుము చూపించుకుంటూ, వీపు చూపించుకుంటూ వీటికి వాడుతున్నారంటే సిగ్గు బుద్ధి ఉన్నాయా? వీళ్ళు అన్నం తింటున్నారా? అసలు అలాంటి వాటిని చూసే వాళ్ళు అలా చూస్తున్నారు, మీకు అడగాలనిపించడం లేదా? ఎలా లైకులు కొడుతున్నారు, ఎలా ఎంకరేజ్ చేస్తున్నారు? ఇంతకుముందు కూడా ఏదో సౌందర్య లహరి, ఆదిశంకర భగవత్పాదుల వారు అమ్మవారి గురించి రాసిన స్తోత్రం ఆ సౌందర్య లహరి, దాంట్లో ఏవో కొన్ని శ్లోకాలు తీసుకొని వీళ్ళ అందచందాలు, వీళ్ళ పెదాలు చూపించుకోవడం, వీళ్ళ ముక్కు చూపించుకోవడం, వీళ్ళ వాలుకలు చూపించుకోవడం, వీళ్ళ జడ చూపించుకోవడం మీకోసం రాశాడా అమ్మ ఆదిశంకరాచార్యుల వారు? అశాశ్వతమైన మీ కట్టె కోసం రాయలేదు కదా ఆయన. ఆయన ఏదో పార్వతీ అమ్మవారిని కీర్తించుకుంటూ రాశారు. అది ఆవిడకు అంకితం ఇవ్వబడింది కదా, దానిలోకి మీరు ఎందుకు దూరతారు? మీకు ఎందుకు ఈ తాపత్రయము? సినిమా పాటలను గంతులు పెట్టండి, హాయిగా అందరూ చూస్తారు, ఆనందిస్తారు. అన్నమయ్య కీర్తనలు ఆ స్వామి వెంకటేశ్వర స్వామి వారిని కీర్తించి ఆయనకు అంకితం ఇచ్చి పారవశ్యంతో తనను తాను ఒక నాయకిగా, గోపికగా భావించుకుంటూ ఆ పరమాత్మని కీర్తిస్తూ రాసిన సంకీర్తనలో వీళ్ళ సోకులకి జుట్టు ముందుకేసుకొని, జుట్టు వెనక్కి వేసుకొని, ఆ పక్క నుండి అగరత్తులు పొగ వస్తూ ఉంటే వీళ్ళు నడుము లూపుకుంటూ, వీళ్ళ వీపు జాకెట్లు చూపించుకుంటూ, వీళ్ళ పేదాలు చూపించుకుంటూ, వీళ్ళ బొగ్గలు చూపించుకుంటూ, మీ కట్టెల కోసం రాయలేదు కదా వాళ్ళు. ఎందుకు ఈ చేష్టలు, ఎందుకు ఇలాంటి పనులు? కలియుగం కాకపోతే పనికి మాలిన పనులు, విపరీతమైన పనులు. మీకు డ్యాన్సులు వేయాలి, అందంగా ఉన్నారు భగవత్ కృప వలన సౌందర్యవతులు, మీ సౌందర్యం బాగా చూపించుకోవాలి లోకానికి. సినిమా పాటలు బ్యాక్గ్రౌండ్లో పెట్టుకొని చూపించుకోండి, మొత్తం అంతా చూపించుకోండి, మీకు నచ్చింది చూపించుకోండి ప్రపంచానికి. అడిగేవాడెవడో? సోషల్ మీడియా అయిపోయింది, మరీ విడిచేసి తయారవుతున్నారు. చూసే వాళ్ళకి అవే నచ్చుతున్నాయి, చూస్తున్నారు. ఘోర కలి ప్రభావం, ఏం చేస్తాం చెప్పండి. అదేదో సినిమా పాటలు పెట్టుకోండి వెనక, మీరు మీ సౌందర్యాలు చూపించుకుంటూ, మీ ఎక్స్పోజింగులు చూపించుకుంటూ, మీ వయ్యారాలు చూపించుకుంటూ, దానికి వెనక పరమ భాగవతోత్తములు, పరమ ఆచార్యులు, మహానుభావులు రాసిన గొప్ప గొప్ప స్తోత్రాలన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో వేసుకుంటే మేము హిందువులు చెమ్మచక్కలాడుకుంటూ చూసుకుంటూ కూర్చోవాలి.
అంత చేతగాని దద్దమ్మలు హిందువులు. పిచ్చి చేష్టలు కానీ మానాలి. ఇదేదో దివ్యానో ఏదోనంటే ఈ ఛానల్ పేరు వ్లాగ్స్ అంటే ఏవో వ్లాగ్స్ మొత్తం. ఇంకా దాంట్లో ఈవిడే అమ్మవారి గెటప్ కూడా వేసుకొని ఆ పక్కన ఏవో పొగలు సెగలు వస్తూ ఉంటే కూడా ఏవేవో చేసేసుకున్నారు, ఈ గెటప్లు వేసుకున్నారు. ఈ మధ్య సరే వేసుకునే వాళ్ళు వేసుకోండి గెటప్లు. ఇష్టం వచ్చినట్టు మీ అందచందాలు హొయలు ఒలికిస్తూ మీ ఇష్టానికి మీరు వెనక పరమ భాగవతోత్తములు, పరమ ఆచార్యులు, మహాత్ములు భగవత్ కైంకర్యంగా భగవంతుడికి అంకితం ఇచ్చిన సంకీర్తనలు, స్తోత్రాలు వాటిని వాడుతూ మీ కట్టెలను ప్రదర్శించుకున్నారంటే ఇది మహాపచారము. రెండోది ఇది హిందువులకు అవమానము. కొన్ని సాంప్రదాయాల వాళ్ళకి ఇంకా అవమానము. చూస్తూ ఊరుకోరు, పెద్ద గొడవలు అయిపోతాయి. మీ ఇష్టం, లేడీస్ కదా అనేసి ఒక వీడియో చేసి చెప్తున్నాను. మీ ఫోన్ నెంబర్లు నా దగ్గర లేవు. ఇలాంటివి తీసేయండి, ఇలాంటి పిచ్చి చేష్టలు చేయకండి. ప్రతి వాళ్ళు తయారైపోతారండి. వీళ్ళ సోకులు చూపించుకోవడానికి వెనక బ్యాక్గ్రౌండ్లో దేవుడి స్తోత్రాలు కావాలి కొందరికి. కొందరైతే వీళ్ళే అమ్మవారులాగా తయారైపోతున్నారు. వీళ్ళే అమ్మవారి గెటప్లు వేసుకొని వెనక నుండి సౌందర్య లహరి స్తోత్రాలు, కనకధార స్తోత్రాలు వస్తూ ఉంటాయి. వీళ్ళే వేసేసుకుంటారనమాట. అడిగే వాళ్ళు లేరు, భయము భక్తి లేకుండా తయారవుతున్నారు. మీరు వ్యూస్ కోసము, రీల్స్ కోసం, పాపులారిటీ కోసం ఇలాంటి పనికిమాలిన పనులు ఎందుకు చేస్తారు? మీకు డ్యాన్సులు వచ్చే డ్యాన్సులు వేసి చూపించండి చక్కగా. పోనీ ఇంకేమిలా వచ్చా మీ టాలెంట్స్ చూపించండి. మీ హొయలకి, సోకులకి, మీ సింగారాలకి, వయ్యారాలకు కూడా వెనక మహామహాభాగవతోత్తములు ఆచార్యులు అందించిన సంకీర్తనలు, స్తోత్రాలు వాడేసుకుంటాము అంటే మీకోసమా రాసింది? ఏమా మీ కట్టెల కోసం రాశారా? మీ అందచందాలు వర్ణిస్తే ఏమైనా రాశారా? మర్యాదగా చెబుతున్నా, ఇట్లాంటి పిచ్చివి రిమూవ్ చేసేయండి. ఇలాంటి పిచ్చి పనులు చెయ్యకండి. చేస్తే మాత్రం నేనే పోయి కేసు పెడతాను, గుర్తుపెట్టుకోండి. మా త్యాగరాజ స్వామి వారు రాముడిని వర్ణిస్తూ అద్భుతంగా రాసిన కృతులు వీళ్ళు సోకు చూపించుకుంటూ బ్యాక్గ్రౌండ్లో వేసుకుంటారండి. ఏమా మీ సోకుల కోసం చూపించుకోమనే అవన్నీ రాసింది పరమ భాగవతత్వంలో మహాత్ములు. త్యాగరాజ కృతులు కూడా వీళ్ళకే కావాలి. ఆయన రాముణ్ణి కీర్తిస్తే ఆ కీర్తనలు వీళ్ళ సోకులు, వీళ్ళ నడుము, వీళ్ళ వయ్యారాలు, వీళ్ళ వడ్డనాలు చూపించుకోవడానికి సిగ్గు లేకపోతే సరే ఆడ జన్మ ఎత్తారు మరలా. ఇక అమ్మవారి గెటప్లకైతే ఒక అంతే లేదు. అసలు అమ్మవారు కూడా అంత రెడీ అయిద్దో లేదో తెలియదు కానీ వీళ్ళు రెడీ అయిపోతారు అనమాట. అసలుకి అమ్మవారు కూడా ఆశ్చర్యపోవాలి అసలుకి వీళ్ళు తయారైందని చూసి. అచ్చంగా అమ్మవారి ఆయుధాలు అవి కూడా ధరించి రెడీ అయిపోతున్నారండి వీళ్ళు. మేమే అమ్మవార్లు మన నవరాత్రుల్లో. అసలు వీళ్ళు తయారైనట్టుగా అసలు ఆవిడ అమ్మవారు కూడా తయారవ్వదు. యూట్యూబ్లో పాపులారిటీ కోసం, రీల్స్ కోసము ఎంత పిచ్చి, ఎంత దేవతాపచారం చేస్తున్నాం, ఎంత భాగవతాపచారం చేస్తున్నాం. హిందువుల మనోభావాలు దెబ్బతింటాయేమో, వారు ఎవరైనా బాధపడతారేమో, ఏమీ అక్కర్లేదు మనకి. రీల్స్ పిచ్చి, ఆ ఇన్స్టాగ్రామ్ పిచ్చి, పాపులారిటీ పిచ్చి మానుకుంటే బాగుంటుంది, మర్యాదగా చెబుతున్నా. ఈ హిందూ బంధువులు కూడా ఇలాంటివి చూసి లైక్లు ఎలా కొడతారో నాకు అర్థం కాదు. ఇలాంటివన్నీ ఎలా ఎంకరేజ్ చేయాలనిపిస్తుంది అసలు మీకు? మరలా హిందుత్వ పరిరక్షణ, జయ శ్రీరామ్, హిందుత్వం ప్రమాదంలో ఉంది, మరకల వల్ల, ఎడారి మతాల వల్ల హిందుత్వం ప్రమాదంలో ఉంది నిజమే. ఇదిగో ఇలాంటి కుచేష్టల వల్ల కూడా హిందుత్వం ప్రమాదంలో పడుతుంది. ఎవరికి అక్కర్లేదా అంటే మన హిందువులైతే ఎన్ని చేసినా సమర్థనీయమేనా? ఒకవేళ సమర్థనీయమే అనుకుంటే గేళ్ల వల్ల ప్రమాదం ఎక్కువ. హిందువులు చేసే పనులు అన్ని ఇన్ని కాదు హిందుత్వం ముసుగులు. ఎన్నెన్ని అపచారాలు చేస్తాను. మొన్నటిదాకా వినాయకుడు పందిర్లు వేస్తే అక్కడ అపచారాలు, డీజేలు, డ్యాన్సులు, వినాయకుడి పక్కన కాసేపు సీతను పెడతారు, ఇంకొకరు రాధను పెడతాడు, ఎవరిని పడితే వాళ్ళని పెడతారు. ఏందని అడగకూడదు ఎవరు కూడా. ఇప్పుడు నవరాత్రులు వచ్చినాయి. ఆ నవరాత్రుల్లో చేసే గోల అంతా ఇంత కాదు, రకరకాల కుచేష్టలు అలాగా చేసుకునేది నవరాత్రుల్లో. డీజేలు, డ్యాన్సులు, చిందులు అర్ధరాత్రుల వరకు చక్కగా దాండియాలు, జానపద కీర్తనలు, బతుకమ్మ పాటలు, కీర్తనలు, పల్లె పాటలు, అమ్మవారి గురించి గ్రామదేవతల పాటలు అలాంటివి పాడుకుంటూ ఎక్కువగా మహిళలు ఒక చోట చేరి కాసేపు ఆనందాన్ని పొందుతారు అమ్మవారి సన్నిధిలో. అందుకే ఏర్పాటు చేశారు. ఆడ పిచ్చి పిచ్చి డ్యాన్సులు, గంతులు, గోల, డీజేలు. ఏంటిది అని అడిగితే అడగకూడదంట. హిందూ ద్రోహి అడుగుతుంది, ప్రశ్నిస్తుంది. అమ్మవారంటే ఇష్టం లేదు, శక్తి ఏమంటే ఇష్టం లేదు, ఇంకోటంటే ఇష్టం లేదు. అమ్మవారంటే ఇష్టం, అమ్మవారి గెటప్పులు వేసుకొని మనం తయారై జనాల్ని ఈవిడేమో అమ్మవారిని భ్రమించి పడేయడం చేయడమా అమ్మవారంటే ఇష్టం అంటే? అపచారాలు కాదా ఇవన్నీ? అపచారాలు అనిపించట్లేదా? మరేం అడగరే ఎవరు? అడిగే వాళ్ళేమో హిందూ ముసుగులో ద్రోహులు, ద్వేషుల. నేను చెబుతున్న పిచ్చి పిచ్చి పనులు చేయటం పరమ భాగవతోత్తములు, మహామహా ఆచార్యులు, పరమ వైష్ణవులు రాసిన కీర్తనలు, స్తోత్రాలు మీ ఇష్టానికి బ్యాక్గ్రౌండ్ సాంగ్లు వేసుకొని మీ కట్టెలు, మీ శరీరాలు, మీ సోకులు చూపించుకోవడానికి వాడారంటే చట్టపరంగా మేము తీసుకునే చర్యలకు ఖచ్చితంగా బాధ్యతలు అవుతారు మహిళలు. కాబట్టి ముందుగా హెచ్చరిస్తున్నాము, జాగ్రత్తగా ఉండండి. ఆ వీడియోలు మొత్తం రిమూవ్ చేయండి. మీకు నచ్చిన సినిమా పాటలు వేసుకొని గెంతులేయండి, ఎవరు కాదంటారు. హిందువులు కూడా దయచేసి మీకు ఏదైనా మనస్సాక్షి ఉంటే ఇలాంటివి ఎంకరేజ్ చేయకండి. అది నేను చెప్పాలనుకుంటుంది. ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.